రాష్ట్ర వ్యాప్తంగా మెప్మా ఆధ్వర్యంలో 1,00,000 మంది మహిళలకు ఉచిత ఆరోగ్య పరీక్షలు నిర్వహించడమే లక్ష్యంగా ప్రభుత్వం సఖీ సురక్ష పథకాన్ని చేపట్టిందని ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు తెలిపారు. రాయదుర్గంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఆయన క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులను ప్రాథమిక దశలోనే గుర్తించి నివారించవచ్చని పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో సామాన్యులకు సైతం 5 లక్షల వరకు ఖరీదైన వైద్యం ఉచితంగా అందుతుందని మహిళలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మెప్మా సభ్యులకు ఉచితంగా ఆరోగ్య పరీక్షలు నిర్వహించే సఖీ సురక్ష కార్యక్రమాన్ని ఈరోజు రాయదుర్గం మున్సిపాలిటీలో ప్రారంభం చేసుకున్నాం. ఈ సఖీ సురక్ష ద్వారా మొదటి విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది మహిళలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించనున్నారు. దాంట్లో భాగంగా రాయదుర్గం పట్టణంలో 1000 మంది మహిళలకు ఈ పరీక్షలు ఈరోజు రేపు నిర్వహిస్తూ ఉన్నారు. దేశంలో చాలా క్యాన్సర్ కేసులు పెరిగిపోతూ ఉన్నాయి. దాదాపు 15 లక్షల మంది క్యాన్సర్ బారిన పడతా ఉన్నారని లెక్కలు చెప్తా ఉన్నాయి. పురుషుల్లో అయితే పొగాకు లాంటి వాటి సేవనం వల్ల ఊపిరితిత్తులు దెబ్బతింటా ఉన్నాయి. మహిళలకు వివిధ రకాల కారణాల వల్ల ఊపిరితిత్తులు, రొమ్ము క్యాన్సరు, అట్లాగే గర్భాశయ క్యాన్సర్లు ఎక్కువగా వస్తూ ఉన్నాయి.